హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి ఫిబ్రవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా మీరు నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఎవరు కూడా కాల్ చేయకండి. ముందు మీ యొక్క ఇంట్రెస్ట్ని తెలియజేయండి. ఆ తర్వాత ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో మీ యొక్క దశమ స్థానంలో శుక్రుడు ఉంటాడు. శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడనమాట. కాబట్టి మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మీకు మీరు అడిగే సహాయం అనేది మీకు కలుగుతుంది. మీరు ఎదురు చూసే సహాయము పొందగలుగుతారు. ఆర్థికంగా మంచి అభివృద్ధి, మీకు మంచి ఆపర్చునిటీస్ అనేది వస్తుంది. కాబట్టి మీకు ఏదైతే సహాయం కావాలో, మీరు ఏదైతే ప్రయత్నం చేయాలనుకుంటున్నారో ఆ విషయాలను మీరు అడగటం స్టార్ట్ చేయండి. మీరు అడిగితే సహాయం పొందగలుగుతారు. సో అలాంటి టైం అన్నమాట ఫిబ్రవరి నెల. ఇది మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి, అలానే వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. మీ యొక్క వ్యయస్థానంలో గురువు, సో వ్యయస్థానంలో ఉన్న గురువు ఆ తర్వాత మీ యొక్క దశమ స్థానంలో ఉన్న శుక్రుడితో పరివర్తన చెందడం వల్ల వివాహ విషయాలు నిశ్చయించుకోవడానికి మీరు పరివర్తన చేసుకోవడం వల్ల మీరు వివాహ విషయం నిశ్చయించుకుంటారు. పెళ్లి తర్వాత చూసుకుందాం, ఒక ఆరు నెలల తర్వాత పెళ్లి చేసుకుందాం అన్నట్టుగా మీకు ఉంటుందన్నమాట. సో వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి నేను చెప్తున్నాను. సో ఓవరాల్గా మనం పరిశీలించి చూసినప్పుడు ఇది మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఈ టైం అనేది మీకు చాలా వరకు బెటర్గా ఉంది. ఆరోగ్యపరంగా చూసినప్పుడు కూడా ఆరోగ్య విషయాలు కొంచెం కొంచెంగా రికవర్ అవుతుంది. ఎక్సర్సైజ్ చేయటం మంచిది. ఎప్పుడు కూడా మిథున రాశి వారు ఎక్సర్సైజ్ చేయటం చాలా వరకు శుభ ఫలితాలని కలిగిస్తుంది అన్నమాట. ఎందుకంటే ముఖ్యంగా మీ యొక్క చతురస్థానంలో ఉన్న కేతువు, సో ఆ కేతువు మీద గురుగ్రహం యొక్క దృష్టి ఉంది కాబట్టి కొంతవరకు మీరు ట్రీట్మెంట్లో ఉన్నవారు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అది మీరు సరి చేసుకుంటారు. దానికి కావాల్సిన ఎఫర్ట్స్, ఆ ప్రయత్నాలు, ఆరోగ్యం బాగా మంచిగా అవ్వాలని మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఆ గైడెన్స్ అనేది మీకు బాగుంటుంది ఆరోగ్యపరంగా. అయినప్పటికీ మీరు శ్రద్ధ తీసుకోవాలి, కాన్షియస్గా ఉండటం మంచిది ఆరోగ్య విషయాల్లో. ఇక స్టూడెంట్స్ కూడా చాలా బాగుంది. బాగా స్టడీస్లో మంచి అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. బుధుడు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు బాగుంది. ఇక ఆఖరిగా మీ యొక్క జన్మరాశిలోనే కుజుడు ఉన్నాడు కాబట్టి మీకు కోపతాపాలను మీరు తగ్గించుకోవటం మంచిది. కోపంని తగ్గించుకోండి. మీ యొక్క ఎమోషన్స్ని మీరు ప్రశాంతంగా ఉంచేందుకు ప్రయత్నించండి. ఎందుకంటే మీకు కోపం ఎక్కువగా వచ్చేందుకు అవకాశం ఉంది కాబట్టి ఆ విషయాల జాగ్రత్తలు పాటించాలి. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఇది జనరల్ అయిన ప్రిడిక్షన్ అన్నమాట. మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఫలితం అనేది కొంత మారుతుంది. మీ యొక్క దశాభుక్తులు, మీ యొక్క గ్రహస్థితులను బట్టి కొన్ని ఫలితాలు అనేది ఉంటుందన్నమాట. ఇది మనం జనరల్గా చెప్పుకున్న ఫలితము. సో మీరు వచ్చేసి మీ యొక్క జన్మ జాతకాన్ని చూడాలనుకున్నారంటే, క్లియర్గా మీకు ప్రెడిక్షన్ ఇవ్వాలనుకుంటే మీరు పైన కనిపిస్తున్న నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి ముందుగా. సో అలా కన్సల్ట్ చేసినట్టయితే నేను చెప్పగలుగుతాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.